నమస్తేనండి, నేను మన చంద్రశేఖర్. ఈరోజు చూసినట్టయితే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యమునకు మించిన ఆస్తి లేదు, చిరునవ్వుకు మించిన సంపద లేదు. ఇది మన పెద్దలు చెప్తుంటుంటారు. ఎందుకు అని అంటే మనం ఆరోగ్యంగా ఉన్నాము అంటే ఆనందంగా ఉన్నాము, ఆనందంగా ఉండడమే అదొక మహాభాగ్యం అని. మనం చూసినట్టయితే నిత్యం ప్రతి కుటుంబం లోపల ఏదో ఒక సమస్యతోటి బాధపడుతూ ఉంటాం. ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలతోటి మనం బాధపడుతూ ఉంటాం. ప్రతి ఒక్కరికి కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు. కానీ ఆరోగ్య సమస్యలు అనేటివి వారిని ఏదో ఒక రకంగా మానసికంగా కావచ్చు, ఒత్తిడి వలన కావచ్చు, పీడిస్తూ ఉంటుంటాయి. కొంతమంది బాగా ఒత్తిడికి గురైనప్పుడు సంబంధిత డాక్టర్ దగ్గరికి వెళ్ళి తగిన సలహాలు, సూచనలు, మందులు తీసుకొని వాడుతుంటారు. కొంతమంది ఇంట్లో చెప్పకుండా కూడా వాడేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు బాధపట్టే పెట్టడం ఇష్టం లేక, స్నేహితులను బాధ పెట్టడం ఇష్టం లేక, తెలిసిన వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక, రకరకాల వాళ్ళు చిన్న చిన్నదే కదా పోయి డాక్టర్ చూపించుకొని వచ్చి మందులు వాడితే సరిపోతుందిలే అని అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో ఎందుకంటే ఏదైనా సరే ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆనందంగా ఉంటాం. నాలుగు కాలాల పాటు, నాలుగు రోజుల పాటు ఆనందంగా హ్యాపీగా బ్రతకగలుగుతుంటాం. అనారోగ్యంతో ఉంటుంటే ప్రతిరోజు దాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉండడం తప్ప వేరే ఏం లేదు. కాబట్టి మనం చూసినట్టయితే మన నిత్య జీవితంలో కొన్ని మనకు ఆరోగ్య సమస్యలు ఉంటున్నటువంటి ఏమేమిటో చెప్తాను. షుగర్, మధుమేహం వ్యాధితో బాధపడే చాలామంది ఉంటారు. ప్రతి ఇంట్లో చూసినట్టయితే రెండింళ్ళలో కనీసం ఒకరన్నా వెళ్తారు. రెండింళ్ళు తీసుకుంటే రెంట్లో ఒకరో ఇద్దరు షుగర్తో బాధపడే వాళ్ళు ఉంటారు, బీపీతో బాధపడి ఉంటారు. ప్రతి ఇంట్లో తెలిసి గ్యాస్ ట్రబుల్, మన మన తెలంగాణలో ఇంకా గ్యాస్ ట్రబుల్ చాలామంది ఉంటారు. గ్యాస్ ట్రబుల్తో బాధపడే వాళ్ళు, కిడ్నీ సమస్యలతో, కిడ్నీలో రాళ్ళు ఉండడం, కిడ్నీ సమస్యలతో బాధపడుతుంటారు. మూర్ఛ రోగం, మూర్ఛ వచ్చి పిడిసొచ్చి పడిపోయి ఉన్నారు, పిడిసొచ్చి పడిపోతున్నాం అని అంటుంటాం. ఇది అది అత్యధికంగా అంటే కొంతమందికి కళ్ళు తిరిగి పడిపోతుంటారు, కొంతమంది రకరకాలుగా పడిపోతుంటారు, మొత్తం పీడ్చుకొని వస్తుంటాం. మనం cancer, cancer first stage, second stage, third stage, అది భయంకరమైన వ్యాధిగా భావిస్తున్నాం క్యాన్సర్. ఈ రోజుల్లో క్యాన్సర్ మందు కనుగొనడం, ఒకప్పుడు క్యాన్సర్ మందే లేదు అనేవారు. ఇప్పుడు ఈ రోజు క్యాన్సర్ కూడా మందు కనుక్కునే రోజులు వచ్చిన ఆధునిక టెక్నాలజీ తోటి. సంతానం ప్రాప్తి లేకుండా అంటే పిల్లలు కాకుండా కొన్ని సంవత్సరాలు అవుతున్నా కానీ పిల్లలు కాలేని వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి కొన్ని ఇళ్ళలో కొన్ని సమస్యలు ఉంటాయి. వాళ్ళు ఎన్నో దగ్గర హాస్పిటల్లో చూపించుకుంటారు, చెట్ల మందులు వాడుతుంటారు, అయినా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మరియు దాంతోపాటు ఫైల్స్, చర్మ సంబంధిత సమస్యలు, పక్షవాతము, కీళ్ళ నొప్పులు. నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వచ్చినాయంటే అందరికీ కీళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతుంటాయి. చిన్నపిల్లల కాడికి నుంచి ఇప్పుడు కీళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతున్నాయి <coughs> వస్తున్నటువంటి కీళ్ళ నొప్పులు ఉన్నాయి. గుండె సమస్య వ్యాధులు, మలబద్ధకం, కంటి సమస్యలు, కంటి చూపు. ఎక్కువగా మనం ఈ మధ్య ఇళ్ళలో ఏంటంటే చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అందరూ మొబైల్కి బాగా అప్డేట్ అయ్యి అడిక్ట్ అయిపోయినాం. ఫోన్లు చూడడం చాలామందికి ఫోన్ లేకపోతే ఏదో కోల్పోతున్నాం అని అనుకుంటాం. ప్రతి వాళ్ళం ఫోన్ చూస్తుంటాం, దాంట్లో బ్రైట్నెస్ అనేది తక్కువైనా ఒప్పుకోం, బ్రైట్నెస్ పెట్టి ఆ వీడియో మొత్తం అయిపోయేదాకా చూస్తాం. ఏదైనా చూడాల్సింది ఏదైనా చూస్తుంటాం. రాత్రి పదకొండు కానీ పన్నెండు కానీ ఒంటి గంట దాకా కూడా చూడాలనుకున్నది చూసినాకనే పడుకుంటాం. కాబట్టి కళ్ళపైన బాగా ప్రభావం పడుతుంది. దానివల్ల కూడా ఏమవుతుందంటే కంటి సమస్యలు ఎక్కువగా అవుతున్నాయి. మూత్రపిండాలలో రాళ్ళు రావడం, లైంగిక బలహీనతలు, వెన్నుపూస గాయం, రొమ్ము క్యాన్సరు, మెదడు వ్యాధి, ప్లే ప్లేట్లెట్లు పడిపోవడం, చెడు కొలెస్ట్రాల్, వాటితో పాటు దంత సమస్యలు. దంత సమస్యలు ఈ మధ్య ఎక్కువైపోతున్నాయి. పండు పంటి నొప్పి, పళ్ళు నొప్పులు, పుంపి అన్నట్టుగా మెదడులో జరిగే రుగ్మత, జ్ఞాపక శక్తి తగ్గిపోవడం, కాలేయం, కీళ్ళవాతం, బహిష్టు సమస్యలు, గర్భాశయ సమస్యలు, నడుము నొప్పి, అలర్జీ. కొంతమందికి ట్యాబ్లెట్స్ వేసుకోవాలనో, లేకపోతే టమాటా తింటునో, వంకాయలు తింటునో, పొప్పడికాయలు తింటునో కొంచెం ఎలర్జీ వస్తుంటుంటుంది. చర్మ ఎలర్జీ వస్తుంది, దుద్దులు వస్తుంటాయి. ఏదైనా పడని వస్తువులు ఉంటే వెంటనే వాళ్ళకి ఎలర్జీ వస్తుంది. ఎలర్జీ వచ్చిన ఊపిరితిత్తులతో వాపు వస్తుంది, గజ్జి, తామర అటువంటి. మనం ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, ఉబ్బుసం, కడుపు ఉబ్బడం ఉండడం, హార్ట్ స్ట్రోకు, మొటిమలు ముఖాల పైన కావచ్చు, ముఖం పైన వస్తుంటాయి. ముఖ్యంగా ఆడపిల్లలకు ముఖం పైన ఎక్కువ కురుపులు వస్తుంటాయి, మొటిమలు వస్తుంటాయి. వాటిని గిచ్చంగా పుండ్లు అవుతుంటాయి. మొటిమల సమస్యలు, పుండ్ల సమస్యలు, అధిక ఫైబర్ కంటెంట్ సమస్యలు, విటమిన్ సి లోపం వలన బ్యాక్టీరియా ఇన్ఫెక్షను, రోగనిరోధక శక్తి తగ్గిపోవడం. ఎక్కువ ట్యాబ్లెట్స్ కొంతమంది ఏదైనా ఎక్కువ ట్యాబ్లెట్స్ వాడుతుంటే కూడా మనిషి లోపల రోగనిరోధక శక్తి అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇట్లా చూసినట్టయితే ఏదైనా సరే మనం ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇంత ఇవి కాకుండా ఇంకో రెండు వందల రకాల ఆరోగ్య సమస్యలు మనం ప్రతి మనిషికి ఏదో ఒక రకమైనటువంటి సమస్యలతోటి మనం ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటాం. వాటన్నింటికి పరిష్కారంగా ఈ మన న్యూ యంగ్ వాళ్ళు క్యూర్ సెల్ అనే ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చారు. ఇది కంప్లీట్గా పండ్ల రసాల నుంచి తయారు చేసింది. చెట్ల మందుల నుంచి కాదు, ఆకుల రసాలు, చెట్ల బేరాల నుంచి తయారు చేసింది కాకుండా పండ్ల రసాల నుంచి తయారు చేసినటువంటిది. ఇది ఏం లేదు, ఇది ఏం చేస్తుందంటే మనం అనుకో గిన్ని రకాల వ్యాధులు చెప్పిన గిన్ని రకాల వ్యాధులకు ఇది ఒక్కటి ఎట్లా పనిచేస్తుందంటే ఎన్ని రకాల వ్యాధులు అన్నీ కలిసి మనిషి లోపలనే ఉంటాయి, అంటే బాడీ లోపలనే ఉంటాయి. ఈ మనిషి లోపల ఉన్నప్పుడు మనిషి నిర్మాణం జరుగుతుంది కణ వ్యవస్థ, కణాలతో సెల్స్, కణాలతోటి బాడీ నిర్మాణం జరుగుతుంది. కాబట్టి ఏవైనా కణాల లోపల సమస్యల వల్లనే మనిషికి రకరకాల ఆరోగ్య సమస్యలు లేవెత్తుతుంటాయి. ఆ చెడిపోయిన కణాలు ఏవైతున్నాయో తిరిగి ఆ కణాలను రీజనరేట్ చేస్తుంది, తిరిగి పునరుత్పత్తి చేస్తుంది. అక్కడ అక్కడ చెడిపోతున్నటువంటి కణాలు ఏవైతున్నాయో వాటిని కూడా మళ్ళీ రీజనరేట్ చేసి యాక్టివ్లోకి తీసుకొచ్చి అక్కడ ఉన్న సమస్యని పరిష్కరిస్తుంది. కాబట్టి ఆ సమస్య పోతుంది అక్కడ సింపుల్గా అవి పోతుంది. కాబట్టి దీన్ని చాలామంది వాడుతున్నారు. వాతంకి ఒక రకం గోలు వేసుకోవాలి, పీడ్స్ వస్తే ఒక రకం గోలు వేసుకోవాలి, మెదడు నొప్పి ఉంటే ఒక రకం గోలు వేసుకోవాలి. ఇట్లా మనిషికి పది రకాల గో పది రకాల జబ్బులు ఉంటే పది రకాల గోళీలు రోజు పది పది మింగాలంటే వంద అయితే పది. కాబట్టి అలాంటి అన్నిటికీ స్వస్తి చెప్పేసేయండి. మీరు వాడి నమ్మకం క్యూర్ సెల్ నమ్మకంతో ఈ క్యూర్ సెల్ అనేది ఒక ప్రోడక్ట్ను వాడుకుంటే మనం ఈజీగా ఒక ఇరవై నుంచి ముప్పై రోజులు అంటే నెల రోజుల లోపల మీరు ఒక ఫిఫ్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ మీరు క్యూర్ అవుతారు. దాన్ని బట్టి మరి మళ్ళీ మీరు పరీక్షలు చేయించుకొని మళ్ళీ వాడుతున్నారంటే ఒక మూడు నెలల లోపు మీరు పూర్తిగా నార్మల్గా కూడా అవుతారని చెప్పి నేను ప్రగాఢంగా నమ్మి చెప్తున్నా మీకు. ఫ్రెండ్స్, ఒకసారి ఆలోచించండి. మీరు ఎన్నో వేలు ఖర్చు చేస్తున్నారు, ఎంతో ఖర్చు చేసుకుంటున్నారు ఆరోగ్యం కోసం. నేను జస్ట్ ఆరోగ్యం కోసమే చెప్తున్నాను. ఆరోగ్యం బాగుండాలి, ఆరోగ్యం బాగుంటేనే మనం ఏ పని చేసుకోగలుగుతాం. కాబట్టి క్యూర్ సెల్ ప్రోడక్ట్ బాగా పనిచేస్తుంది, ఆరోగ్యంగా పనిచేస్తుంది. కొంతమంది వేరే వేరేగా వీటిలో ఉన్నాయి, వేరే కంపెనీల పేరు మనకి ఎందుకు, కానీ కొన్ని కంపెనీలలో ఉంటాయి. ఇవి తలనొప్పికి పనిచేస్తుంది, ఇవి వాళ్ళ వాతంకు పనిచేస్తాయి, ఇవి కీళ్ళకు పనిచేస్తాయి, ఇవి నడునొప్పికి పనిచేస్తాయి, ఈ ట్యాబ్లెట్ దీనికి అంటుంటారు. అంటే పది రకాల గోళీలు వాళ్ళు అమ్ముతుంటారు. ఇక్కడ వీళ్ళు పది రకాల అమ్మడం లేదు, పది సమస్యలకు ఒకటే ప్రోడక్టు. ఇది పౌడర్ పౌడర్ రూపంలో ఉంటుంది. దీన్ని వాడడం కూడా ఏంటంటే ఎర్లీ మార్నింగ్ పొద్దున్న లేచి దీన్ని కంప్లీట్గా నాలుక కింద మనం ప్రొద్దున్న పడిగడుపున లేవగానే నీళ్ళు మొ నీళ్ళు పోసుకోకుండా పడిగడుపున నాలుక కింద వేసుకొని ఒక ఐదు నిమిషాల సేపు ఉంటే ఐదు నిమిషాల లోపల మన లాలాజలంతో మెల్ట్ అయిపోతుంది. లాలాజలంతో మెల్ట్ అయ్యి కడుపులోకి మెల్ల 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 కడుపులోకి సెల్స్లోకి నరాల్లోకి అంతటికి బాడీ అంతా ప్రవహించేస్తుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం మనం ఒక గ్లాసు రెండు గ్లాసుల వేడి నీళ్ళు తాగేసి ఆ తర్వాత ఒక పది అర్ధ గంట తర్వాత బ్రష్ చేసుకొని మళ్ళీ ఏదో రోజు చేసిన కార్యక్రమాలు చేసుకుంటే ఇరవై నుంచి ముప్పై రోజుల మంచి ఆరోగ్యాన్ని మనము మనతో మనము తయారు చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఇది వాడండి, ఆరోగ్యంగా కాపాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి. మీరు ఎన్నో సమస్యతో బాధపడుతుండొచ్చు. ఈ యొక్క సమస్య ఈ యొక్క అవకాశాన్ని మీరు క్యూర్ సెల్కి ఇవ్వండి. ఒక అవకాశం క్యూర్ సెల్కి ఇచ్చి మూడు నెలలు అంటే మూడు నెలలు మాత్రం దీన్ని వాడండి. మూడు నెలల తర్వాత మీ ఆరోగ్యం రిజల్ట్ ఏ విధంగా ఉందో మీరే తెలుసుకుంటారు. ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్యూర్ సెల్ ఒకటి వాడండి. క్యూర్ సెల్ కంప్లీట్గా పేరును ఉంది, క్యూర్ సెల్. మూల కణాలు ఏవైతున్నాయో మన మనిషి లోపల ఉన్న కణాలన్నీ చచ్చిపడిపోతున్న కణాలను తిరిగి రీజనరేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మనిషి కూడా యాక్టివ్ అవుతుంది, కన్ను రెప్పల కింద ఉన్నటువంటి మసకలు పోతుంటాయి, గ్లో అవుతుంది, మనిషి యాక్టివ్గా కనిపిస్తుంటాడు. చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి క్యూర్ సెల్ని వాడతారని చెప్పి నేను అనుకుంటున్నాను. మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా, ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఆరోగ్యంగా ఉంటే మహాభాగ్యంగా ఉన్నట్టే. ఎంతో డబ్బు ఉంటే ఆనందం కాదండి, ఆరోగ్యంగా ఉంటేనే ఆనందంగా ఉన్నామని అర్థం అని ఈ సందర్భంగా తెలియజేసి ముగిస్తున్నాను. క్యూర్ సెల్ కోసం మరిన్ని వివరాలు కావాలంటే నా నెంబర్కి మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. Thank you.